చాలా మీకది భయమేసిన అనుభవం అన్నమాట.
భయం అనకండి. ఇంకొక ముఖ్య విషయం అంటే నైంటీ త్రీలో తానా వాళ్ళు పాత సింగర్లందరినీ జిక్కి, లీలా, జమునారాణి, మాధవపెద్ది వీళ్ళందరినీ తీసుకురామని నన్ను చెప్పారు.
హ్మ్.
ఒక ఘంటసాల ఫెస్టివిటీస్ అని పెట్టారు. అప్పుడు అందరినీ తీసుకుని అమెరికా వెళ్ళిపోయాం. అప్పుడు గమ్మత్ ఏంటంటే వీళ్ళందరికీ వాళ్ళు వీసా ఒక్క ప్రోగ్రాం కోసమే తీసుకెళ్దాం, మళ్ళీ పంపించేయడం, ఎవరికి ఏ పేమెంట్ లేదు, దానికి ఒప్పేసుకున్నారు వీళ్ళు. ఎందుకంటే ఎప్పుడు అమెరికా వెళ్ళి చూస్తామని ఆ పెద్దవాళ్ళు వాళ్ళకి ఘంటసాల గారు ఒక్కసారి వెళ్ళారు, కానీ ఈ వీళ్ళెవరూ వెళ్ళలేదు, అమెరికా ఏంటో తెలియదు, వెళ్దాం ఉత్సాహంతో ఒప్పేసుకున్నారు అందరినీ.
హ్మ్.
ఓకే మాకేం వద్దు, మాకు అమెరికా తీసుకెళ్ళి చూపించి వచ్చేయండి అన్నారు, ఒప్పుకున్నారు. వీళ్ళు ఒక్క ప్రోగ్రామ్ అయి పెట్టారు. పీ త్రీ అని పెర్ఫార్మెన్స్ వీసా అని ఉంటుంది, అది ఎన్ని రోజులకైతే అన్ని రోజులకే ఇస్తారు వీసా.
హ్మ్. హ్మ్.
పీ త్రీ పెట్టారు, ఒక్కరోజు పెట్టారు. ఒక్క ప్రోగ్రామ్ అంటే వాడు ఏడు రోజులు వీసా ఇచ్చాడు, రికార్డ్ బ్రేక్.
అబ్బా!
Seven days seven days ఇస్తే ఒక్క ప్రోగ్రామ్ కదా మాకేమిటి, వెళ్ళిపోయాం.
ఆ!
వెళ్ళిపోయిన తర్వాత రాత్రి కచేరీ స్టార్ట్ అవుతుంది ముందు ముందు ఆ పిల్లలు తానా వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ తాలూకా, వాళ్ళ ప్రోగ్రాంలు, వాళ్ళ డ్యాన్సులు ఇవన్నీ పెట్టేసి పన్నెండు వరకు మాకు స్టేజ్ ఇవ్వలేరు.
రాత్రి పన్నెండు. ఆ!
ఇంతమంది మహా మహా సింగర్స్ వచ్చింది,
వీళ్ళు పెద్దవాళ్ళు కదండి,
అవును.
విక్కీ, లీలా వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళు టైం ఇవ్వలేదు. పన్నెండు గంటలు స్టార్ట్ చేస్తే ఒంటి గంటకి స్టాప్ అన్నాడు, వన్ అవర్ మరి ఒక్కొక్క పాట సరికి అయిపోయింది. అప్పుడు జనం గోల పెట్టారు, ఇంత గొప్ప సింగర్స్ని కొన్నేళ్ల తర్వాత మేము చూస్తున్నాం, వాళ్ళ పాట వినిపించకుండా వెంటనే క్లోజ్ చేయక వీల్లేదు, మీరు కంటిన్యూ చేయాలంటారు. కంటిన్యూ చేస్తే వన్ అవర్కి పన్నెండు వేల డాలర్లు కట్టాలి అక్కడ ఆ థియేటర్.
ఓకే. ఆ!
ఎవరు కడతారంటే ఒక డాక్టర్ వచ్చాడు, కట్టేశాడు అన్న. కట్టేసి వన్ అవర్ ఎక్స్టెండ్ చేశాడు. ప్రోగ్రామ్ అయిపోయింది, ఎక్సలెంట్గా జరిగిందండి, మరి చెప్పలేం, అలా పాడేశారు అందరూ.
పాపం అంత అందరందరూ గూడాను.
జిక్కి, లీల, యమునారాయణ అందరూ గొప్పగా పాడేశారు. మాధవపెద్ది వివాహ భోజనం అదే అతను కొట్టేశారు ఆయన. అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ మా రూమ్, మా ఇంటికి నేను ఆర్గనైజర్ తెలిసి నా దగ్గరకు వచ్చేసారు. చికాగో నుంచి, వాషింగ్టన్ నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి, హోస్టన్ నుంచి, మీరు మాకు ఏడు శాతం ప్రోగ్రామ్ చేయండి సరే మా ఊర్లో, మా వాళ్ళందరూ చూడాలి అని.
హ్మ్. ఆ!
ఏం చేయాలి, మాకు వీసా లేదు ఎలాగంటే, ఏం పర్లేదు ఒక లాయర్ అన్నాడు, మీరు ఒక ఇలాగ టూర్ చేస్తాము, ఇక్కడికి వచ్చాం కదా విజిట్ చేస్తామని మాకు ఒక వన్ మంత్ పెర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ఒక లెటర్ పెట్టేసేయండి, పెట్టిస్తే చాలు, ఆ వీసా రాకపోయినా అక్కడ పెట్టిస్తే చాలట, వీసా రాకపోయినా పర్లేదు అన్నారు.
వీసా లేదు.
పెట్టేసామంటే విజయ్ కుమార్ గారు ఘంటసాల గారి పెద్ద అబ్బాయి, ఆయనకిచ్చి పంపించాం, ఇలా పెట్టండి, ఆయన తప్పున పెట్టాలి, ఎందుకంటే ఘంటసాల ఫెస్టివల్స్ కదా, ఆయన పేరుతో పెట్టాం.
అవును. ర హ్మ్.
అది ఆయన సంతకం పెట్టి తీసుకెళ్ళి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ హెవీ రష్ ఉంది, అక్కడ జనం ఉన్నారు. ఆయన ఏం చేశాడు, అక్కడ బొట్ట ఏదో చెత్త బుట్టలో ఏదో అక్కడ డ్రాప్ బాక్స్ అంటే అది పడేశాడు. అది మాకు రాలేదు, ఏం చేయలేదు. మేము ప్రో ప్రోగ్రాంలు అన్నీ చేసేస్తున్నాం, అన్ని ప్రోగ్రాంలు అయిపోయి last San Diego program.
మీరు
San Diego అంటే మెక్సికన్స్ ఎంటర్ అయ్యే ఏరియా అమెరికాలో.
హ్మ్.
మెక్సికో సిటీ బోర్డర్.
హ్మ్.
ఎంటర్ వెళ్తున్నాం. వెళ్తుంటే కిందకు వచ్చి కరెక్ట్గా తెల్లవారుజాము ఐదు గంటలకు మేము బస్సులో ఉన్నాం అన్నమాట. గ్రేహౌండ్ బస్ అదే చెప్పాను కదా. ఈ ఈ అందరూ అడిగితే ఒక డాక్టర్ గోపాల్ రెడ్డి అని నెల్లూరు నెల్లూరు ఆయన దశరథరామరెడ్డి, ఆయన పే చేసి మాకు బస్ టికెట్లు ఇచ్చారన్నమాట.
హ్మ్. ఆ!
గ్రేహౌండ్ బస్సులు లాస్ ఏంజల్స్ నుంచి షికాగో వరకు ఒక్కొక్క ఊరికి ప్రోగ్రామ్స్ గ్రేహౌండ్ బస్సులు తిరిగాం, ఏసీ బస్సు ఇది మహామహా సింగర్స్ తోటి బయలుదేరిన అక్కడ అక్కడ లాస్ట్ ప్రోగ్రామ్
ఓహో! ఆ! అదే. ఘంటసాలది ఏదో నిర్విరామంగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదో ఒకటి చేశారు కదా!
అది నేను కాదు, ఫస్ట్ ఇక్కడ ఘంటసాల గారు కిన్నెర ఆర్ట్స్ని మేము కలిసి చేసాం అనమాట.
అందులో
ఆరాధన ఉత్సవం దానికి మెయిన్గా నేనే చూసుకునేవాడిని మొత్తం ఆర్కెస్ట్రాని సింగర్స్ని తేవడం.
హ్మ్.
అది నాగేశ్వర గారు, ఘంటసాల రామారావు గారు, నాగేశ్వర గారు ఓపెనింగ్ క్లోజింగ్ ఫంక్షన్కి వచ్చారన్నమాట.
హ్మ్.
అది అదే చాలా గొప్ప విషయం. అది మహామహులు ఇద్దరు ఘంటసాల గారి ఫంక్షన్కి వచ్చారు, ఇరవై నాలుగు గంటలు అప్పుడు చేస్తాం.
అవును. అంతే కదా మరి.
అలా చాలా చాలా చేసేవాడు. అసలు త్యాగరాజ ఆరాధనోత్సవాలుగా ఘంటసాల గారికి జరగాలి. త్యాగరాజు కంటే ఈయన ఏం తీసిపోయారు, ఈయన పాటల్లో తెలుగు సినిమా పాటల్లో మహా గొప్ప వ్యక్తి, ఈయన కూడా అలాగే జరగాలని మేము అనుకున్నాము. అలాగే ఇప్పుడు జరుగుతున్నాయి, ప్రతి ఊరూరా జరుగుతుందండి. అసలు మహానుభావుడు అంటే ఘంటసాల గారు లేకపోతే ఘంటసాల గారు లేకపోతే మేము లేము.
కానీ చాలామంది
మా అందరికీ భిక్ష పెట్టి, మాలాంటి సింగర్స్ ఎందరికో భిక్ష పెట్టిన మహానుభావుడు ఆయన. ఆ పాటలతోటే మేము ఇప్పుడు బ్రతుకుతున్నాం.
కరెక్ట్. కరెక్ట్.
ఎంతోమంది ఘంటసాల గారి పాటలతో ఎంతమందో బ్రతుకుతున్నారు,
అవును. చాలామంది కవుల పాటలు, పద్యాలు కూడా ఘంటసాల గారి వల్ల పాపులర్ అయ్యాయి. పేర్లు అక్కర్లేదు గానీ మనం, తను చాలా బాగా రాయలేదని కాదు.
చెప్పలేమండి.
ఈయన గొంతు వల్ల బాగా పాపులర్ అయ్యే విషయం అందరికీ తెలుసు.
మా అమ్మ
అయితే అండి ఆయన్ని చూడగలిసామండి, అది మేము చేసుకున్న అదృష్టం.
అదృష్టం. హ్మ్. chennai లో ఉండగా.
అవునండి.
ఆ! తర్వాత ఇప్పుడు మీరు చివరిగా ఈ చెప్పండి.
ఆయన చూడగలిగామంటే ఫస్ట్ ఆయన చూసాము, తర్వాత ఆయన ఫస్ట్ రికార్డింగ్ నేను చూశాను అనమాట. పండంటి కాపురం, నేను పండంటి కాపురం నేను ఇంట్రడ్యూస్ అయ్యాను కదా. నాకు ఒక గొప్ప ఆనందం ఏంటంటే పండంటి కాపురం సినిమాలో టైటిల్స్లో ఘంటసాల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జి ఆనంద్ అని వేశారండి. నాకు అంతకంటే అది చూసుకొని చాలా రోజులు మురిసిపోయాను అనమాట.
నిజమే కదా మరి.
ఆ మహామహులతో నా పేరు కూడా పడిందని మా ఇంట్లో, మా ఊర్లో ఆ ఇరుగు పొరుగు అడిగిన వాడికి అడిగిన వాళ్ళకి అందరికీ చెప్పి చూపించాను. ముందు టైటిల్స్ చూడండి అన్నాను, నా పాట వినండి అని చెప్పలేదు, ముందు టైటిల్స్ చూడండి అంటే
అందులో నా పేరు వాళ్ళందరితోటి పాటు.
అలా చెప్పుకున్నాను అనమాట. అంటే ఎంత గొప్ప విషయం అండి ఆ మహాభావం మహానుభావులతో నా పేరు ఉందని, అది నేను ఒక చేసుకున్న అదృష్టం. ఆ పన్నెండు కాకుండా ఫస్ట్ సాంగ్ ఆయన నేను నేను పాడడానికి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈలోగా ఘంటసాల గారు పాడుతున్నారు ఐశ్వర్య గారు గారు అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళాను చూడడానికి.
ఏ బాబు వినరా.
బాబు వినరా అన్నా తమ్ముల కథ ఒకటి, కలతలు లేని నలుగురు కలిసి సాగించారు పండంటి కాపురం బాబు వినరా అన్నాదమ్ముల కథ ఒకటి బాబు అని ఆయన ఎక్స్ప్రెస్ ఇచ్చి పాడుతుంటే మేము సింగర్స్ ఏమా అనిపించింది మాకు.
మన కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి.
ఏం పా ఆ పద ప్రతి పదానికి ఆయన ఇచ్చిన భావము, ఆ ఎక్స్ప్రెషను నాకు గొగ్గులు పొడిచింది అనమాట.
భావం.
నేను ఇంకా పాట వెళ్ళిపోవాలనిపించింది నాకు. ఇంకా పాడడం ఏంటి, ఈ సింగర్లు మహామహులు ఉంటుంటే అని అనిపించి అలాంటి మహానుభావుని అలా చూశాను.
గాయన జన్ములు
ఆ మహానుభావుడు ఎంతమంది సింగర్లకు పిచ్చి పెట్టాడు. ఇప్పుడు ఎక్కువైందండి పాత పాటల పిచ్చి ఎక్కువైంది.
బాగా పాడుతున్నారు. ముఖ్యంగా ఘంటసాల గారి పాటలు ఎక్కువ.
ఎందుకు ఎక్కువైందంటే, ఎందుకు ఎక్కువ ఆ పాటలకు ఎక్కువ ప్రాఖ్యత వచ్చిందంటే ఈ కొత్త పాటలు నిలవట్లేదు. ఈ కొత్త పాటలు లిరిక్స్ కానీ పాటలు కానీ నిలవట్లేదు. ఆ పాటలు వినేసరికి ఇప్పుడు ఒక పాట మనం ఎత్తుకున్నామంటే పాత పాట లిరిక్ అంతా జ్ఞాపకం వచ్చేస్తుందండి.
అవును,
ఇప్పుడు ఇప్పుడు పాట పల్లవి పాడితే నెక్స్ట్ చరణం ఏంటంటే అర్థం కాదు, రాదు మనకి, బుక్ చూసి పాడాల్సిందే.
అది ఒక స్వర్ణయుగం. ఉమ్.
అంచేత అదొక స్వర్ణయుగం. ఆ మహామహాలతో పరిచయం ఉన్నందుకు నేను నేను చాలా చాలా ధన్యుణ్ణి, అదృష్టవంతుణ్ణి.